Breaking news Annamayya జిల్లాలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదం ఇప్పుడు అధికారిక యంత్రాంగాన్ని విషాదంలో ముంచేసింది. సంబేపల్లిలో ఎర్రగుంట్ల వద్ద జరిగిన ఈ ప్రమాదంలో డిప్యూటీ కలెక్టర్ రమాదేవి మృత్యువాత పడ్డారు. మరింత సమాచారం కోసం మా ప్రతినిధి లైవ్ లో ఉన్నారు. వంశీ, ఏం జరిగింది అసలు?
ఎస్ మౌనిక, ఈ రోజు ఉదయం పీలేరు నుండి రాయచోటికి కలెక్టరేట్ కు వెళుతున్న సమయంలో డిప్యూటీ కలెక్టర్ రమాదేవి గారు ప్రయాణిస్తున్న కారు ఎర్రగుంట వద్ద మరొక కారుతో ఢీకొని ప్రమాదంలో రమాదేవి గారు అక్కడికక్కడే స్పాట్ డెడ్ అంటే మృతి చెందినట్టుగా మనకి వార్తలు వస్తా ఉన్నాయి. సో దాంట్లో ఇంకొక నలుగురు వ్యక్తులు తీవ్రత గాయాలు పడ్డట్టు మనకు కూడా వార్తలు వస్తున్నాయి. ప్రజెంట్ వాళ్ళ సమీపంలో ఉన్న ఆసుపత్రికి తరలించినట్టు సమాచారం ఉంది.
ఈ ప్రమాదానికి గల కారణం ఏంటి? పోలీసులు ఏం తెలిపారు?
ప్రాథమిక సమాచారం ప్రకారం వేగంగా వెళ్ళడం వల్ల, కారు వేగంగా వెళ్ళడం వల్ల వాళ్ళు కంట్రోల్ అవ్వని పరిస్థితిలో వేరే కారుని ఢీకొనడంతో అక్కడికక్కడే మృతి చెందినట్టు కానీ రమాదేవి గారు చనిపోయినట్టు తెలుస్తుంది ఫ్రంట్ సీట్ లో ఉండటం వల్ల. సో సీసీ ఫుటేజ్ ఇవన్నీ చెక్ చేయడం జరుగుతుంది. పూర్తి సమాచారం కోసం పోలీసు వాళ్ళు పరిశీలిస్తున్నారు.
రమాదేవి గారు ఇటీవలే కొత్తగా బాధ్యతలు స్వీకరించినట్టు తెలుస్తోంది డిప్యూటీ కలెక్టర్ గా. సో ఆమె గురించి మరిన్ని వివరాలు ఏమైనా తెలియజేస్తారా?
ఎస్ మౌనిక, రమాదేవి గారు ఇటీవల రాయచోటి డిప్యూటీ కలెక్టరేట్ గా బాధ్యతలు చేపట్టారు. ఆమె ప్రజలతో మంచి సంబంధాలు ఉన్న ఒక నిజాయితీగా వ్యవహరించే అధికారిగా ప్రసిద్ధి పొందారు. ప్రమాదం జరిగిన సమయంలో ఆమె రాయచోటికి ఓ అధికారి సమావేశానికి వెళ్తున్నప్పటికీ యాక్సిడెంట్ జరగడం జరిగింది.
ఓకే, అందుబాటులో ఉన్న అధికారిక ప్రకటనలు ఏమైనా ఉన్నాయా?
ప్రస్తుతం జిల్లా కలెక్టరేట్ కార్యాలయం నుంచి అధికారులు ప్రకటన వెలువడే అవకాశం ఉంది. అధికారులు ఘటనా స్థలానికి చేరుకొని ప్రస్తుతం విచారణ చేస్తున్నట్టు సమాచారం ఉంది. దీంట్లో అంటే కొంచెం వేరే విషయంగా ఉన్నట్టుగా చెప్తున్నారు అనమాట వాళ్ళు కూడా.
రైట్ వంశీ, ఇది కేవలం ఒక ఆవేదన పూరిత సంఘటన మాత్రమే కాకుండా రోడ్డు ప్రమాదాలకు నిరంతరం జాగ్రత్తగా ఉండాలని తెలియజేసే ప్రమాదం కూడా. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి kaizer news Telugu.